ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరూ సహకరించిండ్రు, సహకరించాలి. బతుకమ్మ వచ్చి ఈడ ఆడాలి. ఈ బతుకమ్మలో ఈ నీళ్ళల్లో బతుకమ్మని ఉంచడానికి. అదేవిధంగా టైం లేదు కాబట్టి బతుకమ్మ ఎత్తుకున్నటువంటి స్టాచ్యూ తయారు చేసి ఏదైతే తెలుగు తల్లి చేసినట్టు చేసి ఆమె చేతిలో బతుకమ్మ పెట్టాలని చెప్పిన అది తర్వాత పెడతా అంటుంటే టైం లేదు కాబట్టి మిగతా కార్యక్రమాలు లైట్లు కానీ రోడ్డు కానీ అన్నీ అవుతుంది. అందరు కూడా రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్నాం మేము. మీలాగా ఏదో మీ పార్టీ వాళ్ళనే కాదు, మేము అందరికీ రమ్మంటున్నాం. అందులో తెలుగుదేశం ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, అందరు మహిళలకు మా రిక్వెస్ట్. రేవంత్ రెడ్డి గారు చెప్పారు, అందరు మహిళలను పిలవాలి, పార్టీలకు అతీతంగా అన్నారు కాబట్టి అందరు కూడా రావాలి, బతుకమ్మ ఆడాలి. మీరు అనుకున్నది దేవుడు కూడా సాధించాలని ఆ రోజు ఒకటే కోరుతున్నా. వానదేవుడా, నీకు దయచేసి 25 నాడు ఒక్క దినం వర్షపడకుండా చూడు. మొన్న కూడా దేది తుంగతుర్తిలో వర్షపడలే, మా కార్యక్రమం బాగైంది. అదేవిధంగా ఇది కూడా బాగాలని వానదేవుని కోరుతున్నా చాలని ఆ రోజు ఒకటే కోరుతున్నా.
అంతే.
వానదేవుడా, నీకు దయచేసి 25 నాడు ఒక్క దినం వర్షపడకుండా చూడు. మొన్న కూడా దేది తుంగతుర్తిలో వర్షపడలే, మా కార్యక్రమం బాగైంది. అదేవిధంగా ఇది కూడా బాగాలని వానదేవుని కోరుతున్నా
అంతే.
ఇది కూడా మనం ఏదో ఒకటి పెట్టారు కదా, కొండ సురేఖ మేడం ఏదో చెప్తున్నారు, ఏదో వాళ్ళు దాంతో క్లాష్ కాకుండా మనం పెట్టాం.
ఒక్కసారి మొబైల్ ఒక్క నిమిషం.
Actually, this
అంట. ఇక మనం వాచ్ చేద్దాం ఇక్కడ.
సీవేజ్ లేకుండా క్వాలిటీ వాటర్ ఉంది, హై క్వాలిటీ.
యూనివర్సిటీ చెరువులు ఉంటాయి.
మనకి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు టెస్ట్ చేసినారు.